Haricharan. My father name is Ashok. My name is Akash. My father name is Raju.
Telugu చెప్పే కాదు.
My name is Akshita. My father name is Santosh. My name is Sahasra. My father name is Ashok.
My name is Akhil. My father name is Santosh.
నా పేరు వీరేంద్ర. మా నాన్న పేరు శ్రీరూప్.
My name is Shiny. My father name is Raju.
My name is Nitin Deshpande.
నా పేరు nishikanthdeshpande.
Father name?
మంథనం ఒక సంకల్పం. ఉగాది రోజు, పోయిన సంవత్సరం ఉగాది రోజు 22 మార్చ్ 23 ప్రారంభించినాము. దాని తర్వాత కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఒక 2 నెలల క్రితం పెద్ద ఎత్తున కోలాటం చేసుకున్నాం. ఇప్పుడు మే 1 నుంచి పిల్లలది డ్రాయింగు, పెయింటింగు, స్కల్ప్చరు, మళ్ళా కోలాటం గురించి వర్క్షాప్ పెడుతున్నాం. 20 రోజులు ఆ కార్యక్రమం నడుస్తుంది. అయితే దీని ఉద్దేశం ఏంటంటే కళ మంథనం ఒక సంకల్పం, కళా సాంస్కృతిక వేదిక కాబట్టి కళను ప్రోత్సహించి పాత కళలు ఏవైతున్నాయో వాటిని పునరుద్ధరించి పిల్లలకు ఈ కళల్ని సమాజంలో నేర్పాలనే ఉద్దేశంతో ఈ మంథనం ఒక సంకల్పాన్ని మొదలుపెట్టాం.
రైట్.
సార్, మీ పేరు చెప్పండి, ఇద్దరు పేరు.
నా పేరు రమాకాంత్ దేశపాండే.
నా పేరు మంత్రి సుధీర్.
అందరూ అందరూ దేశపాండే ఉన్నారు. ఉన్నది అందరూ దేశపాండే. కానీ దేశపాండే చెప్పాలి.
తను అట్లా.
కాదు కాదు, ఉన్నది
అదే.
మనకు ఉన్న భరత్ ఉన్నది. మరి మనకు నీకున్న భరత్ ఉన్నది కాబట్టి మనకు మహారాజు దానికి సహకరిస్తున్నారు. పాత్ర కలుగుతుంది. ఇప్పుడు ఎవరేమనుకుంటారని చెప్పి ఎందుకు? మనం కల్పించుకొని అయితే చేస్తలేము. నీళ్ళు వస్తలేవు, రాదు కానీ పేరు చెప్పుకుంటున్నాం అంటే బాధ. మెయిన్ మనమే కదా.